Bigg Boss season nine అసలు సిసలు సినిమా మొదలైంది. ఊహించని ట్విస్ట్లు, షాకింగ్ డెసిషన్స్ తో బిగ్ బాస్ హౌస్ దద్దరిల్లిపోయింది. మొదటి నామినేషన్ లోనే ఏకంగా తొమ్మిది మంది నామినేట్ అయ్యారు. ఈసారి రూల్స్ మారాయి, గేమ్ గట్టిగా ఉంది. ఎవరెవరు నామినేట్ అయ్యారు, ఎందుకు, అన్ని డీటెయిల్డ్ గా ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మిస్ అవ్వకండి. ముందుగా ఈసారి బిగ్ బాస్ నామినేషన్ ప్రాసెస్ ఒక రేంజ్ లో ఉంది. గత సీజన్ల లాగే ఒక్కొక్కరు ఇద్దరిని నామినేట్ చేయలేదు. ఈసారి బిగ్ బాస్ ఒక క్రేజీ రూల్ పెట్టారు. బిగ్ బాస్ చెప్పినప్పుడు సామాన్యులంతా కలిసి ఒకరిని, అలాగే సెలబ్రిటీలంతా కలిసి ఇంకొకరిని నామినేట్ చేయాలని చెప్పారు. ఇది ఊహించని ట్విస్ట్. దీంతో హౌస్ లో కాస్త టెన్షన్ పెరిగింది. ఇంకా నామినేషన్ ప్రాసెస్ చూస్తే బిగ్ బాస్ హౌస్ మేట్స్ ని ఒక ఆసక్తికరమైన పని చేయమన్నారు. ఎవరినైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటోలు టేబుల్ మీద నుంచి తీసుకుని ఒక సుత్తితో వాటిని కొట్టమని ఆదేశించారు. ఈ ప్రక్రియలో హౌస్ మేట్స్ మధ్య జరిగిన చిన్నపాటి గొడవలు, డిస్కషన్స్ చూస్తుంటే హౌస్ లో గేమ్ పీక్స్ వెళ్లనుందని అర్థమవుతోంది. ముఖ్యంగా హౌస్ లో అందరినీ టార్గెట్ చేస్తున్న ఒకే ఒక పేరు sanjana. అవును, ఫస్ట్ వీక్ లోనే అందరితో మాటల యుద్ధం చేస్తున్న సంజనాని హౌస్ మేట్స్ అందరూ టార్గెట్ చేశారు. డిమాండ్ పవన్, భరణి, హరీష్ ఇలా ఒకరి తర్వాత ఒకరు sanjana పేరు చెప్పడం హాట్ టాపిక్ గా మారింది. ఈమె మాట తీరు, యాటిట్యూడ్ హౌస్ మేట్స్ కి నచ్చలేదు. అందుకే ఎక్కువ మంది ఆమెను నామినేట్ చేశారు. అయితే ఇక్కడే ఇంకో ట్విస్ట్, నామినేషన్ లిస్ట్ లో ఒకరిని సేవ్ చేసే అవకాశం బిగ్ బాస్ ఇచ్చారు. దీనితో హౌస్ మేట్స్ అందరూ కలిసి భరణిని సేవ్ చేశారు. ఆయన ప్లేస్ లో కామనర్స్ నుంచి డిమాండ్ పవన్ నామినేషన్ లోకి వచ్చాడు. మొత్తానికి ఈ వారం నామినేషన్ లిస్ట్ చాలా పవర్ఫుల్ గా ఉంది. నామినేట్ అయిన తొమ్మిది మందిలో ఒకరు ఖచ్చితంగా ఎలిమినేట్ అవుతారు. ఇప్పుడు మనం నామినేట్ అయిన వారి పూర్తి లిస్ట్ చూద్దాం. కామనర్స్ నుంచి డిమాండ్ పవన్, సెలబ్రిటీస్ నుంచి sanjana, Ritu Chowdary, Emmanuel, Tanuja, Suman Shetty, Ramu Rathod, Flora Shiny. వీళ్ళలో మొదటి వారమే ఇంటి నుంచి బయటకు వెళ్లేదెవరు? అందరూ సంజనాని వ్యతిరేకంగా ఉన్నారు. మరి ఆమె సేవ్ అవుతుందా, లేక మొదటి బలి పశువు ఆమె అవుతుందా? డిమాండ్ పవన్ కు బయట సపోర్ట్ ఎలా ఉంది? రీతు, ఇమాన్యుయల్, ఫ్లోరా వీళ్ళు ఎలా పర్ఫామ్ చేస్తారు? ఇవన్నీ మన ప్రేక్షకుల ఓట్ల మీద ఆధారపడి ఉన్నాయి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. బిగ్ బాస్ సీజన్ నైన్ కి సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం కొలుగురి టీవీని ఛానల్ ని ఫాలో అవ్వండి. మరో ఆసక్తికరమైన అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం.